జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్!
ఇగో అన్న, ఇట్లా అందరూ ఉండండి దగ్గర.
జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్! ఖబర్దార్ మనవాదుల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ మనవాదుల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా! బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
సుధాకర్,
సుధాకర్,
ఏ సుధాకర్.
కళ్ళు కలుగుతారు కొడుకు.
జై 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 భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరణ రావాలి పైకి, దండేయాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జ్వరం వచ్చిందంట నీకు? ఇంకేనా జ్వరం వచ్చింది?
నీళ్ళు నీళ్ళు పోయి.
ఆ జగ్గులో వచ్చి పోసేసాను.
కింద
జరాని జరాని
నీళ్ళు పోయాలి.
జోహార్ జోహార్ సాహెబ్ అంబేద్కర్ బోలా జై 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 భీమ్, జై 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 భీమ్.
మీరేం కెమెరామెన్లే?
జై భీమ్, జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై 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 భీమ్.
వెనక సైడ్.
జై భీమ్. గత వారం జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల చులకనగా మాట్లాడడం ద్వారా దేశమంతా కూడా భగ్గుమంటుంది. ఆయన ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను దూషించడం అనేది సమంజసం ఎంత మాత్రం కాదు. ఆయన నేడు కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేస్తున్నాడంటే దానికి కారణమే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన నిర్మించినటువంటి భారత రాజ్యాంగం ద్వారానే ఆయన నేడు హోంశాఖ మంత్రిగా కొనసాగుతున్నాడని చెప్పడంలో సందేహం లేదు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఆయన ఆయన హోంశాఖ మంత్రిగా పనిచేయడానికి కారణమైన వ్యక్తిని ఆయన దూషించడం అనేది అహంకారపూరితమైన దూషణ. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ టేక్మాల్ మండల వ్యాప్తంగా అమిత్ షా గారి యొక్క వాక్యాలకు నిరసనగా టేక్మాల్ మండల నాయకుల సమక్షంలో నిరసన తెలుపుతున్నాం. కాబట్టి దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన యొక్క నిరసన కార్యక్రమానికి సహకరించినటువంటి మండల నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమంలో పాల్పొందిన ప్రతి ఒక్క నాయకులకు మా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దీన్ని కొనసాగించడానికి మన సుధాకర్ గారికి అవకాశం కల్పిస్తున్నాను.
ప్రజాస్వామ్యానికి ఆలయమైనటువంటి పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారు ప్రజల మనోభావాలను కించపరిచే విధంగా అంబేద్కర్ను పదే పదే తలుచుకోవడం కన్నా వేరే దేవుళ్లను తలుచుకుంటే బాగుంటుంది అని అనడం అనేటటువంటిది మరి అడుగు అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాల ప్రజల మనోభావాలను కించపరిచే విధంగా మాట్లాడడం, ఇలాంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటటువంటిది హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారికి తగదు. మరి ఆయన ఒక ఉన్నత స్థాయి పదవిలో ఉంటూ దేశంలో ఉండే అత్యధిక వర్గానికి చెందినటువంటి అభిమాన నాయకుణ్ణి అలా కించపరచడం అనేటటువంటిది ఆయన స్థాయికి తగదు. ఏ ఉద్దేశంతో అట్లా మాట్లాడిండో కానీ అది కరెక్ట్ కాదు. మరి ఆయన మదిలో మరి అంబేద్కర్ను అవమానపరుస్తున్నాను అనుకుంటున్నాడేమో కానీ మెజారిటీ పీపుల్స్ను, ప్రజలను అవమానపరిచే విధంగా ప్రవర్తించడం అనేటటువంటిది అమిత్ షా అమిత్ షాకు తగదు. ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలను, వాళ్ళ అభిమానాల్ని, వాళ్ళ హృదయాలను కించపరిచే విధంగా ఎప్పటికీ ఏదో ఒక సంచలన వ్యాఖ్యలు చేస్తూ అమిత్ షా మరి ఈ విధంగా ప్రవర్తించడం ఇమ్మీడియట్గా భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి మోడీ గారు వెంటనే చర్య తీసుకొని ఆయనను హోంశాఖ తొలగించి ఆయన పదవి నుంచి తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ వాక్యాలు మాట్లాడితే వచ్చే ప్రయోజనం లేదు, కానీ ఆ వాక్యాల వల్ల అందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ పట్ల దూషించడం అనేటటువంటిది ఈ సమయంలో కాదు, ఏ సమయంలో కూడా సరి అయింది కాదు. మరి ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడినా ఆయన వెంటనే ప- పదవి నుంచి దిగిపోవాల్సిన అవసరం ఉంది. మేము ప్రజాస్వామ్యవాదులుగా దిగిపోవాలని హెచ్చరిస్తూ, దిగిపోని ఎడల మరి దేశంలో ఉండేటటువంటి మన రాజ్యాంగ నిర్మాతలు కానీ, మరి దేశ స్వతంత్రాన్ని లభింపజేసినటువంటి నాయకుల పట్ల ఈ రకంగా దూషించి మాట్లాడడం అనేటటువంటిది సరి అయింది కాదని హెచ్చరిస్తూ, తక్షణమే మోడీ గారు అమిత్ షా పట్ల చర్య తీసుకొని వెంటనే అమిత్ షాను హోంశాఖ నుంచి తొలగించేయాల్సిందిగా మరి ఈ సందర్భంగా కోరుతూ జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
కిందట పార్లమెంటు సమావేశంలో అమిత్ షా అంబేద్కర్ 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 అని ఎందుకంటారు, నచ్చిన దేవుని స్మరించుకోండి అని చెప్పేసి అని అంబేద్కర్ను అవమానపరిచినటువంటి హోంశాఖ మినిస్టర్ అయినటువంటి అమిత్ షాను మేము తీవ్రంగా ఖండిస్తూ, ఒకవేళ అరే బేవకు అమిత్ షా, అంబేద్కరే రాజ్యాంగం రాయకపోతే హోంశాఖ మినిస్టర్ నువ్వు ఉంటుంటివా? ఒకవేళ నీ అయ్య రాసిన రాజ్యాంగమా, నీ అబ్బ రాసిన రాజ్యాంగమా, నీ తాత ముత్తాత రాసిన రాజ్యాంగమా? ఏ సీటు మీద నువ్వు ఎలా కూర్చున్నావు? అంబేద్కర్ అట్టడి వర్గాలకు, బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఆశా జ్యోతి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన స్కూల్లో చదువుకుంటప్పుడు స్కూల్ నుంచి వెలివేస్తే కూడా ఆయన ఒక కుటుంబాన్ని కోసం చేయలేకుండా నా దేశ ప్రజలు, నా రాష్ట్ర ప్రజలు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నాలాగా ఇట్లా వెలివేసిన బతుకులు బతకద్దని చెప్పి చెప్పేసి బహుజనుల కోసము త్యాగం చేసి అంటరాని వాడిగా ఉండి పదహారు డిగ్రీలు చదివి భారత రాజ్యాంగాన్ని నిర్మించి దాన్ని ప్రవేశపెడితే ఇవాళ చిన్న చిన్న రాష్ట్రాలైనటువంటి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాంచల్, అరుణాచల్, తెలంగాణ రాష్ట్రం కూడా రాజ్యాంగం రాష్ట్రం వలనే ఇలా ఏర్పడ్డాయి. ఆ ఏర్పడ్డాక ఇలా ఇలా బీజేపీ గుండా గుండా నాయకులు అసలు వాళ్ళకు ఆ గుండు మీద అరే నీకు బొచ్చు కూడా లేదు, నీకు అసలు బుద్ధి ఉన్నదా అని మాట్లాడుతున్న హోంశాఖ అమిత్ షా. ఆయన రాసిన రాజ్యాంగం వల్ల రిజర్వేషన్లల్లో నువ్వు ఎన్నిసార్లు మినిస్టర్ అయినా ఎన్నిసార్లు పదవి పొందినావు. ఇక్కడ సీఎంలైనా పీఎంలైనా ఎవరైనా ఎవరైనా అంబేద్కర్ను దూషించి ఏ రాజకీయ నాయకులైనా మినిస్టర్లైనా ఎవరైనా అంబేద్కర్ను అవమాన అవమానపరిచి దూషించినట్టయితే వాని తల నరికి అంబేద్కర్ కాళ్ళ దగ్గర పెట్టి నా దేశ ప్రజల కోసం నేను జైలుకు పోయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక నెహ్రూ ఏం చెప్పిండు, వైశ్యులకు కొమటోళ్ళకే ఇంతవరకు చదువుకున్న ఓటు హక్కు అన్నాడు. అదే అరే గడ మాదిగలు ఉన్నారా తప్పు కొట్టుకోండి అని చెప్పేసి గాంధీ అన్నాడు. మరి అంబేద్కర్ ఏమన్నాడు, అదే ఉద్యమ పీఠం మీద మాదిగలు పోయి కూర్చోండి అని చెప్పేసి అంబేద్కర్ అంబేద్కర్ వాదం అది. మరి ఓటు హక్కు విషయానికి వస్తే సమాజంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి అడుక్క తిన్న అడుక్క తిన్న నుంచి అనిల్ అంబానీ దాకా ఓటు కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలా రిజర్వేషన్ ప్రమోషన్లో కూడా రిజర్వేషన్లో కూడా ప్రమోషన్లు రిజర్వేషన్ ఫలాలు అందుకున్నాక ఒక పదవిలో ఉన్నతమైన పదవిలో కూర్చున్నాక నిన్ను హోంశాఖ నుంచి బహిష్కరించి నీకు పదవి లేకుండా చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి బీజేపీ నాయకులు కానీ ఇంకెవరు కానీ ఇదే అదే కుల మతానికి అతీతంగా మత మతకు మత కల్లోలకు సృష్టిస్తే మరి మేము ఊరుకునే లేదు. ఎందుకంటే భాస్కరా బడుగులకు భాస్కరా నీవే లేకుంటే మా బ్రతుకులు ఏమవునో, మీరే రాకుంటే మా రాతలు ఏమవ్వునో. ఆయన గనక భీంబాయి కడుపులో పుట్టి పుట్టకపోతే ఇవాళ పదహారు డిగ్రీ రాజ్యాంగం ఎవరి చేత కాకుండా ఎవరి తరం కాకుండా ఎవరు రాయకుండే ఇలా స్వేచ్ఛగా ఇంతమంది నాయకుల ఉండి గొంతు చింపుకొని మాట్లాడుతున్నామంటే దానికి కారణం మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. నిన్న పొద్దుమీక సాయంత్రం వరకే సలీంభాయ్ పాపం ఆయన ఒక్కడికి భావజాలు ఉన్నాయి సలీంభాయ్కి, అది కూడా నేను గౌరవ గర్వంగా చెప్తున్నా. అది కూడా సలీంభాయ్ మనోళ్ళకి ఇంకా ఇంకా నువ్వు వాళ్ళకి కొంచెం సలహాలు ఇచ్చి సూచన ఇచ్చి తెలియపరచాలని నీకు చేతులు ఎత్తి నీకు మొక్కుతున్నాను. నేను ఒకటే, ఇప్పుడు ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా అందరు వచ్చారు, అంతా కూడా ఇక్కడ మన టేక్మాల్లో స్వేచ్ఛగా గౌరవప్రదంగా ఎవరిని ఏమనకుండా ఇలా బ్రతుకుతున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం. ప్రతి ఒక్కరు ఫలాలు వంతురు. కానీ టేక్మాల్ మండలంలో టేక్మాల్లో ఎక్కడ కూడా ఆయన దూషించిన సంఘటనలు లేవు. మరి వాడు ఎవడైనా సరే ఎక్కడున్నా సరే ఎవడు ఏమి దూషించినా కానీ నేను ఒక్కనే వెళ్తా, వాడిని నరికి తల తీసుకొచ్చి పెడతా, జైల్లోకి పోతా. అది నా దేశ ప్రజల కోసం, అంబేద్కర్ అయిన కుటుంబాని కోసం చేయలేడు. అందుకని ఢిల్లీ కాదు, ఈడ గల్లీలో లొల్లి పెడితేనే ఢిల్లీ దాకానే పోతా, ఆ నా సత్తా ఉంది. అందుకు ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మండల నాయకులు, మరి చాలామంది యూత్ సబ్ ఆదర్శ యువజన సంఘం అధ్యక్ష వాళ్ళు, అధ్యక్ష కార్యదర్శులు, మీడియా మిత్రులకు దయచేసి అమిత్ షా, మోడీకి నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా, అమిత్ షాను హోంశాఖ పదవి నుంచి ఖచ్చితంగా తొలగించాలి. తొలగించేదాకా మేము నిరసనలు మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిన్ను సీటు దించేదాకా కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
సాక్షిగా మరి భారతదేశ అత్యున్నత స్థానమైన పార్లమెంట్లో మరి నూట ముప్పై కోట్ల ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకనగా మాట్లాడి ఈరోజు దేశ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసినట్టే మరి అమిత్ షా మాటలు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి మోదీ గారు భారతీయ జనతా పార్టీ తరఫున మీరు బాధ్యత తీసుకొని ఒక అత్యున్నతమైన కేంద్ర సహ హోంశాఖ మంత్రిగా ఉండి దేశంలో ఎక్కడైనా అల్లర్లు జరిగినా దేశ భద్రతకు వా ముప్పు వాటిల్లినా చర్యలు తీసుకునే వ్యక్తే మరి ఒక దేశ ప్రజల యొక్క ఆరాధ్య దైవమైన అంబేద్కర్ గారి పట్ల చులకన పార్లమెంట్ సాక్షిగా మాట్లాడము ఇది ఎంతవరకు సబబు అని మేము సామాన్య ప్రజలుగా మేము మీకు ప్రశ్నిస్తున్నాం. మరి ఇలాంటి చర్యలను మరి ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయకపోతే మరి దేశంలో నిరసనలు ఇలాగే కొనసాగుతాయి. మరి దీనికి భారతీయ జనతా పార్టీ మరి సమాధానం చెప్పాలి, ఆయనను సస్పెండ్ చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి మాటలకి ఇట్లా క్షమాపణ చెప్పకపోతే మరి ప్రజలే బీజేపీ పార్టీకి బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ బహుజనుల ఐక్యత, అందరి ఆరాధ్య దైవము మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అందరం కూడా మేము రుణపడి ఉంటాం అని చెప్తూ జై భీమ్, జై జై భీమ్.
లో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ పేరును ప్రతిసారి ప్రస్తావించే కన్నా మరి ఏ ఒక్క దేవుడి పేరునైనా స్మరిస్తే మరి స్వర్గప్రాప్తి లభించేదని చెప్పి ఈ సంచలన వ్యాఖ్యలు మరి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిపై చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు ఒక బహిష్కృత నేతవు దేశంలో, నీలాంటోడికి అసలు కేంద్ర హోంశాఖ ఇచ్చుడు అనేది ఒక దద్దమ్మ పని. బీజేపీ కుటిల మనస్తత్వం ఏ విధంగా ఉన్నది అనేటువంటిది నీ వ్యాఖ్యలలో క్లియర్గా అర్థమవుతున్నది. నీలాంటి పనికి మాలినోళ్ళు, చవటలు, దద్దమ్మలు ఈ దేశాన్ని ఏలే ఉన్నతమైన స్థాయిలో ఒక అత్యున్నతమైన హోంశాఖలో కూర్చొని పనికి మాలిన మాట్లాడి మాట్లాడి నీకు సిగ్గుండాలి. నువ్వు బహిష్కృత నేతవు, అసలు నీలాంటి వానికి హోంశాఖనే ఇయ్యద్దు. నిన్ను ఇమీడియట్గా కేబినెట్లకించి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి మాటలు ఇంకెవడు మాట్లాడినా పళ్ళు రాలుతాయి, గుర్తుపెట్టుకొని జాగ్రత్త ఉండాలి. అంబేద్కర్ అంటే మీరేం జోక్ అనుకుంటున్నారా? ఈ భారత భారతదేశం నడుస్తున్నదే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీద. ఆయన ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా రచించడంలో ఎంత కృషి చేసిండు, ఆయన రాజ్యాంగం వల్లనే నడుస్తుంది అనేటువంటిది ఈరోజు నీ పదవి ఉందనే తెలుసుకోవాలి. ఇటువంటి మాటలు మానుకో. నువ్వు ఒక తడిపారు, తడిపారు, డౌన్ డౌన్.
జై భీమ్.
జై భీమ్.
జై
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడం ఈ సబబు కాదు. అమిత్ షా ఒక హోంశాఖలో ఒక కీలమైన శాఖలో ఉండి మరి ఎక్కడైనా అల్లర్లు జరిగితే దాన్ని రక్షించేవాడే ఇలాంటి మాటలు మాట్లాడి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం చాలా మేము నిరసన తెలుపుతున్నాం. మరి ఆయన ఉన్నతమైన పదవిలో ఉండి ఆ విధంగా మాట్లాడడం సరికాదు. మరి మోడీ గారు మరి ఆయన ప్రభుత్వంలో అటువంటి మంత్రులు ఉండొద్దు, ఇలాంటి నీచమైన మంత్రులు ఉండొద్దు. ఖచ్చితంగా ఆయనను బర్తరఫ్ చేయాలి. ఆయనను తీసేసిన దాకా ఈ నిరసనలు కొనసాగుతాయి. ఎక్కడ దొరికితే అక్కడ ర్యాలీలు కానీ వివిధ రీతిలో నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి ఈరోజు ఒక కమిటీ అన్ని కూర్చొని పెద్దలు ఉన్నారు. కమిటీ ఏ ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలి అనేది కార్యనిరూపణ చేయాలి. ఈరోజు ఖచ్చితంగా అమిత్ షాను దించే వరకు, గద్దె దించే వరకు, ఆయన ఆయన మా మంత్రి నుంచి తొలగించే వరకు ఈ నిరసనలు కొనసాగిస్తాయని కోరుతూ ఈ అంబేద్కర్ యువజన సంఘం సభ్యుని అధ్యక్షునికి నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తున్నాను.
జై భీమ్. ఈ టేక్మాల్ ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును మరి బీజేపీ చెప్పినట్టు మిత్రుడు ఒక తడిపార్ నుంచి మరి గృహమంత్రిగా, హోమ్ మినిస్టర్గా మన దురదృష్టం మళ్ళీ ఆయన ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించడం, అది కూడా పార్లమెంట్లో. మరి ఆయన ఆయనకు యాద్ చేస్తే స్వర్గం దొరుకుతుందా, దేవునికి యాద్ చేస్తే స్వర్గం దొరుకుతుంది అన్నట్టు మాట్లాడిండు. మరి ఆయన ఒక మనోవాది. అసలు వాళ్ళ ఉద్దేశమే ఎప్పటికైనా ఈ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని ఖతం పెట్టాలి, వాళ్ళ ఉద్దేశమే అది ఉన్నది. కాబట్టి ఏ పార్టీకైనా ఒక ఏదైనా దాని మీద కొట్లాడతారు. కాంగ్రెస్ కానీ మరి టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ అయినా వాళ్ళు ప్రజల ఇబ్బందులు చూసి మనం ఏ ఇది చేస్తాం అది చేస్తామని మరి ఎన్నికలకు వస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మరి మనువాదం మీద, మతం మీద మరి ఆ విధంగా వాళ్ళు ఎన్నికలు వచ్చేటోళ్ళు. కాబట్టి ప్రజలు దయచేసి ఒకటి ఆలోచించుకోవాలి. ఎప్పటికైనా ఇది చాలా డేంజర్ అనేది. ఒకవేళ రాజ్యాంగం లేకుంటే మరి మనువాదం వస్తే మరి వాళ్ళు మనుస్మృతిని లాగు చేసి మరి బీసీలకు, ఎస్సీలకు ముస్లింలకు, ఎస్టీలకు అందరూ కూడా వాళ్ళ కాళ్ళ కింద తొక్కి బతికియాలని వాళ్ళ ఉద్దేశం ఉన్నది. మరి ఆసాం ముఖ్యమంత్రి కూడా మరి మొన్న ఏదో సందర్భంగా వాళ్ళు మరి వాళ్ళ మనువాదాన్ని బయటకు తీసి అన్ని కులాల వారు మిగిలిన, అంటే బ్రహ్మన్ సిక్స్ పెట్టి అన్ని కులాల వారు మిగిలిన మా కాళ్ళకు కిందనే మీరు మాకు ఖాళీ పని చేయడానికి ఉండిపోతారని డైరెక్ట్గా చెప్పిన సందర్భం ఉన్నది.
తర్వాత అన్నారు కదా, కలిసి రాబోతుంది.
కాబట్టి అందరు దయచేసి గమనించి ప్రజలు మరి బీజేపీకు ఈ దేశం నుంచి ఖతం పెట్టాలని కోరుకుంటూ, మరి ఈరోజు అంబేద్కర్ గారిని చెప్పే విధంగా ఆయన చెప్పులకు కూడా వాల్యూ కాదు నీది అమిత్ షా. అమిత్ షా నువ్వు ఒక తడిపారు ఉన్నావు. నిన్ననే ఫేస్బుక్లో ఫోటోలు చూసినాం, నీకు ఎట్లా తీసుకుపోతారు పోలీసు వాళ్ళు కొట్టి. మరి ఈరోజు నువ్వు మతం పేరు చెప్పి ఈవీఎంగా దొంగలు దొంగలు పంచుకున్నట్టు ఈరోజు నువ్వు హోమ్ మినిస్టర్గా ఉండి మరి మా అంబేద్కర్కు చెప్పడం ఇది ఎక్కడ సమంజసం? కాబట్టి నువ్వు ఇది క్షమాపణ చెప్పాలి, లేదంటే నీ మంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయాలని ఈ పెద్దల సమక్షంలో అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై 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 భీమ్, జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్ బీజేపీ గుండల్లారా, ఖబర్దార్ బీజేపీ రౌడీల్లారా, ఖబర్దార్ బీజేపీ రౌడీల్లారా.
ఖబర్దార్, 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 ఖబర్దార్,
Down down,
Amit Shah, Amit Shah,
తడి పర్, తడి పర్, తడి పర్, తడి పర్.
తడి పర్
Amit Shah down down, Amit Shah down down, Amit Shah down down.
B J P B J P ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ బీజేపీ గుండల్లారా, ఖబర్దార్ మనువాదుల్లారా.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
బోలో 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 జై భీమ్. బహుజన ఐక్యత.
బహుజన ఐక్యత వర్ధిల్లాలి, బహుజన ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.